భారతదేశం బ్రిటిష్ పాలన నుండి స్వేచ్ఛను పొంది 80 ఏళ్లు కావస్తుంది. మెట్రో నగరాల్లో హైటెక్ హంగులను చూసి అభివృద్ధి అంటూ మురిసిపోతున్న భారతదేశంలో ఆకలి కేకలు తగ్గలేదు, అభాగ్యుల బ్రతుకులు మారలేదు. ఇప్పటికీ పట్టెడు మెతుకుల కోసం ఎంతో మంది బాల్యం బలైపోతుంది. బ్రిటిష్ పరిపాలనలో ఎన్నో ఏళ్లు మగ్గి స్వతంత్రం పొందిన దేశాలెన్నో మనకన్నా అభివృద్ధిలో ముందంజలోనే ఉన్నాయి. స్వతంత్ర దినోత్సవం నాడు జెండా ఎగురవేసి జాతీయ పండుగ జరుపుకుంటున్నారు. సరే, మరి అసలు నిజమైన స్వతంత్రం అంటే ఏమిటి? ఆకలి కేకలు లేని భారతం ఎప్పుడు చూడగలుగుతాం? బ్రిటిష్ అరాచకాల పాలన నుండి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అప్పటి నుండి నేటి వరకు భారతదేశంలో అభివృద్ధి చెందుతున్న ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉంది. ఉన్నవారు ఇంకా వృద్ధి చెందుతూనే ఉన్నారు. నిరుపేదలు ఇంకా తిండి కొరకు అలమటిస్తూనే ఉంటున్నారు. ఎత్తుకి పై ఎత్తులు వేసుకుంటూ ప్రభుత్వాలు మారుతున్నా పేద ప్రజల గుడిసెలు అలానే ఉన్నాయి. రాజ్యాంగం కల్పించిన హక్కులకు వీలు అనర్హులుగా మిగిలిపోతున్నారు. నేటి బాలలే రేపటి పౌరులు మాటలకి పరిమితమైంది. బడికి వెళ్లాల్సిన బాల్యం రోడ్ల సిగ్నల్ దగ్గర పట్టెడు మెతుకుల కోసం దీనంగా చూస్తున్నారు. నిలువ నీడలేక ఫుట్పాత్లపైనే జీవనం సాగిస్తున్నారు. స్వతంత్రం సిద్ధించి ఏళ్లు గడుస్తున్న అభివృద్ధి పదంలో మాత్రం వెనుకబడి ఉంది. బ్రిటిష్ వారిచే ఎన్నో ఏళ్లు పరిపాలించబడి స్వాతంత్రం పొందిన ఎన్నో దేశాలు అభివృద్ధి చెందాయి. కానీ మన దేశంలో మాత్రం ఇప్పటికీ ఆకలి ఆర్తనాదాలు వినబడుతూనే ఉన్నాయి. బానిస బ్రతుకుల నుండి స్వేచ్ఛను పొందిన దేశం ఆకలిని కేకలు లేని దేశంగా మారడంలో మాత్రం వెనుకబడిపోయింది. అయితే దేశంలో ఆర్థిక అసమానతలు, అనార్థుల ఆకలి కేకలు లేనప్పుడే నిజమైన స్వాతంత్రం సిద్ధించినట్లు. మన దేశం ఇప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. అభివృద్ధి దేశాల జాబితాలో మన దేశం కూడా చేరాలంటే అసమానతలు, ఆకలి కేకలు లేని ఒక సమసమాజ నిర్మాణం జరగాలి. ఇప్పటికైనా ఆ దిశగా మన ప్రభుత్వాలు అడుగులు వేయాలని కోరుకుందాం.
అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, స్వర్ణోత్సవాలు చేద్దామా అన్నాడో మహానుభావుడు. బ్రిటిష్ సంఖ్యల నుండి భారతమ్మకు స్వతంత్రం లభించి 70 ఏళ్ళు దాటిన ఎందరో అభాగ్యుల జీవితంలో ఆకలి కోసం పోరాటం చేస్తూనే ఉన్నారు. వారి జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు. ఇటీవల విడుదలైన ఆకలి సూచిలో భారత్కు వచ్చిన ర్యాంకే దానికి నిదర్శనం. బానిస సంఖ్యల నుండి విముక్తి లభించిన భారతావనికి ఆకలి కేకల నుండి ఎప్పుడు విముక్తి లభిస్తుందో వేచి చూద్దాం. వీడియో జర్నలిస్ట్ రాజుతో రమేష్, hmtv Hyderabad.